నమస్తే. డిసెంబర్ వచ్చిందంటే తమ పిల్లలు చదువుతున్న పాఠశాలలో కొత్త విద్యా సంవత్సరానికి ఎంత ఫీజు పెంచుతారేమోనన్నటువంటి భయము, ఆందోళన తల్లిదండ్రుల్లో నెలకొన్నది. ఏకంగా జూన్లో ప్రారంభం కావాల్సినటువంటి విద్యా సంవత్సరానికి డిసెంబర్లోనే ఆ విద్యా సంస్థలు ఖచ్చితమైన ప్రణాళికతోటి ఫీజులు పెంచే పర్సంటేజీని కూడా అప్పుడే నిర్ణయిస్తుంటారు. అయితే ఇప్పటి వరకు ప్రభుత్వంలో కానీ ఎటువంటి స్థానచలనం, ఎటువంటి ఆలోచన కూడా దీని పట్ల లేకపోవడం చాలా ఆందోళనకరమైన విషయమని పేరెంట్స్ అంటున్నారు. అయితే వచ్చే విద్యా సంవత్సరానికి 24-25 ఎల్కేజీ, యూకేజీ, 1వ తరగతి వీటికి ప్రవేశాలు నిర్వహిస్తుంటారు. ఈ అడ్మిషన్స్ కోసం వందలాది మంది పేరెంట్స్ క్యూ కడుతుంటారు. అయితే వాస్తవానికి అందుకు విద్యాశాఖ ఒక కాలపట్టిక ఇవ్వాల్సి ఉన్న అధికారులు మాత్రం గత 3-4 ఏళ్లుగా దీన్ని పూర్తిగా మర్చిపోయారు. తల్లిదండ్రులే ఎవరికి వారు ఆరా తీసుకొని దరఖాస్తు చేసుకుంటున్నారు. ఇక 100 నుండి 150 సీట్లకు కేవలం 1500 నుంచి 2000 వరకు దరఖాస్తులు వస్తున్నాయంటే జిహెచ్ఎంసీ పరిధిలో వాటికి ఎంత డిమాండ్ ఉందో ఆ డిమాండ్ను గమనిస్తున్న స్కూళ్ళ యజమానులు తమ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఫీజు పర్సంటేజ్ని ఏ ఏడాదికి ఆ ఏడాది పెంచుకుంటూ పోతూనే ఉన్నారు. పేరెంట్స్ ఆ ఫీజులను కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక ఈ రకంగా ట్యూషన్ ఫీజులే కాకుండా అడ్మిషన్ ఫీజును 25,000 నుంచి 30,000 వరకు వసూలు చేస్తుండటం చాలా విడ్డూరం అనిపిస్తుంది. ఇక గచ్చిబౌలిలోని ఓ పాఠశాలను చూస్తే అది ఓరియంటేషన్ పేరిట 5,000 వరకు చూపడడం ఇటీవల సామాజిక మాధ్యమంలోని ఈ విషయం మీద భారీ ఎత్తున చర్చ కూడా దారితీసింది. ఇక ప్రైవేటు పాఠశాల యాజమాన్యాలు తమ ఇష్టానుసారంగా ఫీజులను పెంచుకుంటూ పోవడం చాలా ప్రభుత్వ నిబంధనలకు, పేరెంట్స్ నిబంధనలకు వ్యతిరేకంగా ఉంటుందని, ఇక ఫీజులు తమ ఇష్టానుసారంగా పెంచి భారీగా పెరుగుతుండటం వారి పేరెంట్స్ మీద భారం కావడంతో హెచ్ఎస్పిఏ ప్రతినిధులు వాటిని నియంత్రించాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేస్తుండటంతో 2017లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఆచార్య తిరుపతిరావు చైర్మన్గా ఓ కమిటీని నియమించింది. ఆ నివేదిక ఇచ్చిన గత 6 ఏళ్ల నుంచి ప్రభుత్వం దాన్ని ఆమోదించామని కానీ తిరస్కరించామని కూడా ఏమీ విషయాలు చెప్పకుండా దాన్ని టైం పాస్ చేసింది. ఇక 2022 మార్చిలో మంత్రివర్గ ఉపసంఘం సైతం సమావేశమై 10% మించకుండా పెంపు ఉండాలని నిర్ణయించింది. పలు సిఫారసులను కూడా సర్కారుకు పంపింది. అయినా దానికి కూడాను ఎటువంటి ఆమోదం లభించలేదు. ఇక కొద్ది నెలల క్రితం కనీస ఫీజుల వివరాలు వెబ్సైట్లో ఉంచడంతో పాటు తమకు పంపాలని పాఠశాల విద్యాశాఖ ఆర్డర్ పాస్ చేసింది. అయినా కేవలం 100 పాఠశాలలు మాత్రమే ఆ వివరాలను సమర్పించాయి. మిగతావి డుమ్మ కొట్టేశాయి. ఆ తర్వాత ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులతో ఫీజుల విషయాన్ని పక్కకే నెట్టేసింది.
ఇదిలా ఉంటే ప్రభుత్వము అధికారులు అంటే పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తుంటే ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు తమ ఇష్టానుసారంగా ఈ 10 నుండి 20% వరకు పెంచుతున్నటువంటి ప్రైవేటు పాఠశాలల ఫీజులు ఇప్పుడు పేరెంట్స్కు తలకు మించిన భారం అవుతుంది. ప్రజా సమస్యలని పేరెంట్స్ వారి యొక్క సమస్యల్ని పట్టించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఫీజుల నియంత్రణ మీద కొరడా జులిపించకపోతే విద్యార్థుల యొక్క చదువులు అగమ్య గోచరంగా అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అందుకు ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం సైతం ప్రభుత్వ పాఠశాలలను రూపుదిద్ది వాటిని ప్రస్తుతం ఉన్నటువంటి కార్పొరేట్ స్థాయిల విధంగా వాటిని రూపుదిద్దాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రైవేటు పాఠశాలలకు వెళ్లకుండా నియంత్రించాలంటే ప్రభుత్వ పాఠశాలల మీద కాస్తంత దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.